హాయ్ అండి, మీకోసం ఒక కథ చెప్తాను. ఒక రైతు రైతు చాలా కష్టాలు పడి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఆ కష్టాలు ఎవరికి తెలియదు, అది రైతుకు మాత్రమే తెలుస్తుంది. ఒకసారి ఒక రైతు చాలా కష్టపడుతున్నాడు. వాళ్ళు కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు. ఆ నలుగురు అన్నదమ్ముల్లో ఒకరొకరుగా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మూడవ వ్యక్తి గురించి, ఆ నలుగురు అన్నదమ్ముల్లో మూడవ వ్యక్తి, ఆ మూడో వ్యక్తి తన మేనమరదలైనటువంటి భార్యగా పెళ్లి చేసుకున్నాడు, మరదలు. ఆ తర్వాత చిన్న చిన్నగా అభివృద్ధి అవుతున్నాడు, వ్యవసాయం చేసుకుంటూ చాలా కష్టపడుతున్నాడు. సంతానం జరుగుతుంది. వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు మరియు నలుగురు కొడుకులు మళ్ళీ. సో ఈ రకంగా చేస్తూ ఉంటే పెద్ద కూతుర్ని బడి పంపాలని ఆలోచించాడు. బడి పంపిస్తున్నాడు. అమ్మాయి సరిగా చదువుతలేదు, ఇష్టం లేక అమ్మాయి మానేసింది. ఇక రెండో అమ్మాయి కూడా బడి ఈడు వచ్చింది. అమ్మాయి కూడా బడికి పోవట్లేదు. రెండు మూడు రోజులు పోయింది, నేను పోను అన్నది. సరే ఏం చేయాలి మరి? అప్పట్లో బాగా పశువులు, మేకలు, గొర్రెలు ఇవి ఉండేవి. సో వాటిని తీసుకొచ్చుకొని ఇంట్లో పెంచుతున్నాడు. సరే అలా ఉన్నాడు. ఆ విధంగా పేదరికాన్ని నుంచి కొంచెం కొంచెంగా అభివృద్ధి అవుతున్న దశలో ఇక ఇలా సంతానం పెరిగే కొద్దీ ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. మరి వీటిని మించి సంపాదించాలి. ఇలా కొంతకాలం నుంచి కష్టపడుతూ ఒక పక్కంగా అత్త వాళ్ళకి, అంటే తన మేనా అత్త వారి బిడ్డను చేసుకున్నాడు కాబట్టి అటు తరపు నుంచి అత్త అత్త వాళ్ళకి కొంచెం పెట్టడం, తర్వాత ఇంట్లో గడపడం, ఇలా సాగుతూ ఉంది. కొంతకాలానికి బిడ్డలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. పెళ్ళిడు వచ్చేసింది. పెద్ద కూతురు పెళ్లి చేసేసాడు. అయితే అప్పటికి అత్తగారిని పోషిస్తున్నాడు, ఇటు తన బిడ్డల్ని కొడుకుల్ని పోషిస్తున్నాడు, కొడుకుల్ని చదివిస్తున్నాడు. దీనికి తోడుగా పెద్ద కూతురు మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన కొన్నాళ్ళకి ఓకే సాఫీగా జరిగింది. మళ్ళీ ఎట్లేదన్నా పిల్లలు వాళ్ళకి అందారు. పిల్లలు అందిన కాడి నుంచి మళ్ళీ ఆ ఇంట్లో గొడవలు. తను తీసుకొచ్చేసి మళ్ళీ పాపం ఆ రైతింటి మీదనే వదిలేసి వెళ్ళిపోయాడు. మరి కన్నపే కదా, కాబట్టి తండ్రి కాదనలేక తను అనుకున్నది కట్నం ఇచ్చేసిండు, అన్నీ చేసిండు. అయినా లాభం లేదు, చిన్నపిల్లలు కదా అని చెప్పేసి తను తన దగ్గరనే ఉంచుకొని పెద్ద చేస్తూ ఉన్నాడు. ఇది ఇలా కాలక్రమం జరుగుతూ ఉంటే మరి రెండో అమ్మాయి పెళ్లి కూడా చేయాలని నిశ్చయించుకున్నాడు. సేమ్ తను రెండో బిడ్డ కూడా పెళ్లి చేసేసారు. ఆ తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది.
ఇదే సేమ్ పెద్ద ఆయన చేసిన విధంగానే రెండో ఆయన కూడా అలానే వదిలిపెట్టేసి మరి వేరే చోటికి ఆ పని పని అంటూ ఏ పని కూడా నిలకడగా చేయకుండా వెళ్ళిపోతున్నాడు. తను మళ్ళీ అనుకున్నాడు, సర్లే నా బిడ్డలే కదా అని చెప్పేసి వారిని కూడా చేరదీసేసి చేరదీసి అతను కావాల్సినవి కూడా ఆ పిల్లల్ని పెద్ద చేసి చేసి చేస్తున్నాడు. ఈ క్రమంలో ఇక మూడో కూతురు మూడో కూతురు కూడా సేమ్ ఇదే తతంగం. పెళ్లి చేశాడు, అత్త వాళ్ళ ఇంట్లో పంపాడు. మళ్ళీ గొడవలు, ఆమెను తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టించుకోవడం, ఇలా మళ్ళీ ముగ్గురు బిడ్డలు ఇంట్లోనే, మళ్ళీ వాళ్ళకు పిల్లలు. అంటే దాదాపుగా ఒక పెద్ద ఆమెకేమో ముగ్గురు, నలుగురు, తర్వాత రెండో ఆమెకేమో ముగ్గురు, ఇక చిన్న ఆమెకేమో ఇద్దరు. సో వీళ్ళని ప్లస్ వాళ్ళ పిల్లల్ని తనే చూసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ వాళ్ళకి కావాల్సిన కట్నం వాళ్ళు చేశారు, వాళ్ళకి కావాల్సిన చోట భూమిని కూడా కొనివ్వడం జరిగింది. ఇది ఈ క్రమంలో జరుగుతున్న తరుణంలో పెద్ద అబ్బాయి కూడా పెళ్ళి, అదే ఇంట్లో తండ్రి చేసుకున్నటువంటి మేన అత్త కొడుకు, అంటే ఎవరైతే మేనత్త అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడి కూతుర్ని అతను ఇష్టపడ్డాడు, పెళ్లి చేసేసుకున్నాడు. ఇంకేముంటాయి, కట్న కానుకలు అయితే ఏం లేవు. సో ఏదో కానుకల్లాగా అవి ఇవి ఇచ్చారేమో బహుశా తెలియదు, సరే ఏదైనా కూడా చేసుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళా వాళ్ళకి తగులు గొడవలు, అంటే ఇది సహజం, ఏ ఇంట్లోనైనా గొడవలు రావడం, గొడవలు పెట్టుకోవడం, దాన్ని సర్దిద్దుకోవడం, మళ్ళీ చేయడం అనేది ఓకే. ఎంత అయినప్పటికీ అలా పాపం ఆ రైతు కష్టపడుతూ కష్టపడుతూ ఉన్నాడు. ఇక మిగిలిన ముగ్గురు కుర్రోల్ని చదివిస్తూ ఉన్నాడు. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చదువుకుంటూనే ఉంటున్నారు. సో ఈ విధంగా చేస్తూ ఉన్న తరుణంలో రెండో అబ్బాయి, అంటే పెద్ద ఆయన పెళ్ళైంది కదా, ఈ తర్వాత రెండో అబ్బాయి కూడా అతను ఒక్కడ చదువుకుంటున్నాడు. తర్వాత మూడో అబ్బాయి చదువుకుంటున్నాడు, నాలుగో అబ్బాయి చదువుకుంటున్నాడు. సో ఈ కష్టాలన్నీ వస్తూ ఉన్నాయి. మరి ఆ కష్టకాలాల్లో చేస్తున్నటువంటి తల్లి ఏదుందో ఆ తల్లి తన కొడుకుల వైపా మరి బిడ్డల వైపా అని అని చూస్తే ఎంతసేపు ఉన్నా బిడ్డల్ని వైపే తనకు కావాల్సినవి అన్నీ వాళ్ళకు కొనివ్వడం, వాళ్ళని బాగా చూసుకోవడం ఇలా చేస్తుంది. అంటే తన కొడుకుల ప్రేమ, కొడుకుల మీద ప్రేమ అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. అంటే కొడుకులేమో దూరంలో, అంటే ఏదో హాస్టల్లో పడేశారు, హాస్టల్లో చదువుకుంటూ ఉంటున్నారు. ఇక ఇలా కొంతకాలం జరుగుతున్న కొద్దీ లాభం లేదని చెప్పేసి ఇక కొన్నాళ్ళకి ఇంట్లోనే పెద్ద ఆమెకి ఒక ఇల్లు వేసేసి గుడిసేసి గుడిసెలో ఉండమని చెప్పేశారు. ఆయన నన్న రాని నాయన మీరు ఈయనే ఉండమ్మా అని చెప్పేసి వాళ్ళని ఇక ఆ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళకి చదువు, వాళ్ళ పిల్లలకి చదువు కావాల్సినవి, తిండి కావాల్సినవి, బట్ట అన్నీ తనే సమకూర్చేవాడు పాపం. ఇక రెండో వాళ్ళది కూడా సేమ్ అదే సిచ్యువేషన్. ఈ కొంతకాలానికి రెండో వాడు వచ్చి తీసుకెళ్ళారు. రెండో అల్లుడు తీసుకెళ్ళిన తర్వాత మరి చిన్నపిల్లలు కదా, మరి ఎవరన్నా పంపు అంటే ఆ కుమారుని దగ్గర ఒక మూడో అబ్బాయి ఉన్నాడు. ఆ మూడో అబ్బాయిని తీసుకెళ్ళేసి మీ దగ్గర చదివించుకుంటూ పిల్లల దగ్గర ఉంచమని అతనికి పంపించారు, తీసుకెళ్ళారు. కానీ పొద్దుకులు ఆ ఇంటికాడ ఆ పిల్లల కాడ చూసుకుంటూ మళ్ళీ తను ఏం చేసేవాడు, బడికి వెళ్ళేవాడు. అప్పుడు మేబీ ఒక రెండో తరగతి మూడో తరగతి చదువుతుంటాడు అబ్బాయి. ఆ అబ్బాయిని తన ఇంటి దగ్గర అంటే ఏ రకంగా మా అక్క మా అక్క పిల్లల దగ్గర ఉంటున్నా అన్న భావన, అక్క బావలు పనికి పోయేవారు. ఇక మిగిలిన ఇంటి దగ్గర పా బాబుని బాబుని పాపని చూసుకుంటూ ఉండేవాడు. ఇంటికి రాగానే సాయంకాలానికల్లా ఇంట్లో ఉన్న అంట్లు, గిన్నె అంటే గిన్నెలు తోమడం, ఆ ఇల్లు మొత్తం ఊకడం, పశువులకి మేత వేయడం, గడ్డి తీయ, ఇలా అన్నీ చిన్న చిన్న పనులన్నీ తను రాగానే ఆ అక్క సంబరపడేది, నా తమ్ముడు అన్నీ చేస్తున్నాడు, సంతోషంగా ఉండేది. కానీ ఈ రకంగా తను రైతు అనుకునేవాడు అనమాట, అరే నా బిడ్డలకు పెట్టిన పెట్టుబడి చూస్తే ఇంకా అంతకు మించి ఆస్తి కొనేవాడినేమో బహుశా అని ఏనాడు కూడా అనుకోలేదు. వాస్తవానికి వాళ్ళ ఎమ్మటి ఉన్నటువంటి బయటికి వెళ్తే పలానా రైతు అనగానే ఏ ఆయన కింద బ్రహ్మాండంగా బతుకుతుండు, తన బిడ్డలను కూడా పెళ్లి చేసినప్పుడు కూడా వాళ్ళని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మంచి బ్రహ్మాండంగా వాళ్ళని కూడా బతికిస్తున్నాడు, లైఫ్ అంటే ఆయనది, బద్ద దర్జాగా బతుకుతుండు, గొప్పవాడు, రైతు అంటే నిజంగా తన స్థాయికి మించి కష్టపడుతున్నాడు అని చెప్పేసి ఊర్లో వాళ్ళని కూడా అందరూ అంటుండే ఉండేవారు. సో ఈ రకంగా తన కష్టాల కాలంలో అతని దగ్గరికి వచ్చిన వారిని ఎవ్వరిని కూడా కాదనకుండా ఆస్తిలోనైనా లేకపోతే డబ్బు విషయంలోనైనా మాట సాయంలోనైనా ఇలా రకరకాలుగా సహాయపడుతూ ఉండేవాడు. కొంతకాలానికి తను ఇక రెండో కొడుకు మ్యారేజీ అవ్వడం, తన బిడ్డని గో అంటే ఇక ఉండదు వయసు వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా పెళ్లి చేయాలన్న ఆలోచన రావడం, చేయడం, ఆ తర్వాత మళ్ళీ పెద్ద ఆయన చిన్న ఆయన విడిపోవడం, ఏర్పడడం, అంటే పెద్దలు పిల్లలు వాళ్ళ పిల్లలు కావడం, ఆ పిల్లల ముగ్గురు, ఆ ముగ్గురులో మళ్ళీ వేరుపడడం, ఇలా రకరకాలుగా ఆ కుటుంబం అనేది చిన్న చిన్నగా అయిపోతున్నది. సో నెక్స్ట్ తర్వాత భాగంలో ఏం జరుగుతుందో మళ్ళీ చెప్దాం. బాయ్.